శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించేవారు నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను తల్లి, అది ఎలానో ఇప్పుడు తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందామో తెలుసుకుందాం. అయితే మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఒక గొప్ప అవకాశం రాబోతుందమ్మా, అస్సలు వదులుకోవద్దు. అంతకన్నా ముందు ఒక విషయం చెప్పనా? జీవితంలో నువ్వు సంపాదించిన డబ్బుల్లో ఇతరులకి కొంచెం సహాయం చేస్తూ ఉండు బిడ్డ. అలా చేయడం వల్ల నీ కుటుంబం ఎంతో ఆనందంగా ఉంటారు. నువ్వు కూడా నీకు అంటే నేను కూడా నీకు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాను. ఎందుకంటే నువ్వు కూడా అంటే నువ్వు బాగుంటేనే కదా నీ చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటారు. అందుకే నీకు ఏ లోటు లేకుండా నేను చూసుకుంటానమ్మా. నీకు ఒక ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పన తల్లి, డబ్బు నీ దగ్గరికి రాగానే నిన్ను కాదని వెళ్ళిన వారు కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిజమే కదా? నువ్వు చాలాసార్లు ఈ అంటే ఈ యొక్క విషయాన్ని నువ్వు గమనించావు తల్లి. ఇప్పుడు నీ దగ్గర డబ్బు లేదని నీకు తోడుగా ఎవరూ లేరు కదా తల్లి. అస్సలు నువ్వు బాధపడద్దు. కాలం తప్పకుండా మారుతుంది. ఆ కాలాన్ని నేను కూడా మారుస్తానమ్మా. ఇప్పుడు నీ వైపు ఎవరుంటారో ఎవరు ఉండరో నువ్వు తెలుసుకోవడానికి నీకు ఇప్పుడైతే ఇది పూర్తిగా ఎప్పుడైతే అర్థమవుతుందో ఆ రోజు నుంచి నీకు అనుగుణంగా కాలం మారుతుంది తల్లి. నీ కష్టాలు బాధలు తీరే కాలం వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఎంతో కష్టపడుతున్న నీకు అద్భుతమైనటువంటి మంచి కాలం వస్తుందని గుర్తుపెట్టుకో బిడ్డ. నీ దగ్గర డబ్బు లేని సమయంలో నీకు కావాల్సిన వారి దగ్గరికి వెళ్ళినప్పుడు నిన్ను అవమానించి అందరూ కూడా దూరం పెట్టారు కదమ్మా. అలాంటి నా బిడ్డ కోరికలన్నీ కూడా నేను తీర్చబోతున్నాను. నువ్వు ఎదురు చూసే ప్రతిదీ కూడా నీకు దగ్గర చేయబోతున్నానమ్మా. భక్తి శ్రద్ధలతో నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలు నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. కానీ వాటిని అందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా చెప్పు. నీ తండ్రి నీకు తోడు ఉన్నాను కదా. ఎన్నిసార్లు నీకు చెప్తున్నాను కానీ ఒక్కసారైనా సరే నువ్వు ధైర్యంగా ఉంటున్నావమ్మా. నా సందేశం వింటున్నంతసేపు నాపైన భక్తి శ్రద్ధలతో ఎంతో ధైర్యంగా ఉంటావు. కానీ వెంటనే మారిపోతావు తల్లి. నీ కష్టాలను చూసి భయపడుతూ ఉంటావు. అలా ఎప్పుడు కూడా చేయొద్దమ్మా. నాపై నమ్మకాన్ని ఎప్పుడు కూడా తగ్గనివ్వదు బిడ్డ.
నేను ఎల్లప్పుడూ కూడా నీతోనే ఉంటాను. శ్రద్ధగా నీ సాయి చెప్పేది విని చూడమ్మా. నీ కోరికలు నీరు తీరుస్తానని చెప్పాను కదా. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండాలి. త్వరలోనే నీకు ఒక మంచి బహుమతిని అందజేయబోతున్నాను తల్లి. ఆ బహుమతిని నీ నమ్మకంతో అంటే నమ్మకంతో ఆనందంగా స్వీకరించమ్మా. ఇప్పటి వరకు నా దగ్గరికి వచ్చిన వారిని ఎప్పుడు కూడా ఒట్టి చేతులతో పంపలేదు తల్లి. అలాంటిది నా బిడ్డకు ఇవ్వకుండా ఉంటానని చెప్పు. నువ్వు నా ప్రియమైన బిడ్డవి. నా బిడ్డ కోరిన ప్రతి కోరిక కూడా నేను నెరవేరుస్తాను తల్లి. నిన్ను మంచి దారిలో నడిపించుకుంటాను కాబట్టి నువ్వు నా దగ్గర ఎలాంటి దాపరికాలు లేకుండా అన్ని విషయాలు కూడా పంచుకో. నీ మంచి గుణమే నన్ను ఈరోజు నీ దగ్గరికి వచ్చేలా చేసింది బిడ్డ. ఇక నీ కష్టాలన్నిటి కూడా కాల్చి బూడి చేస్తానమ్మా. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా సంతోషంగా ఉండు బిడ్డ. నీ చేతులు నిండుగా నా ఆశీర్వాదాన్ని నింపుతానమ్మా. నీవు కోరినవి నీకు అందించి నిన్ను సంతోషపెడతాను. నేనెప్పుడు కూడా తోడుగా నీడగా ఉండగా నిన్ను కన్నీరు పెట్టనిస్తానా చెప్పు. నీకోసమే ఈ ఆనందం అంటే నీకోసమే నీ ఆనందం కోసమే కదా తల్లి నేను నీ దగ్గరికి వచ్చాను. నేను ఎన్నడూ కూడా నిన్ను వదిలి వెళ్ళను బిడ్డ. కన్నీటితో బాధపడుతున్న బిడ్డను చూసి ధైర్యం చెప్పి నీ దిగులును తీర్చడానికి నేను ఈరోజు వచ్చింది. ఇప్పుడు నీ మనసు ఎంత గందరగోళంగా ఉంది కదా తల్లి. అలాంటి సమయంలో ప్రశాంతంగా ఒక రెండు నిమిషాలను చూడు, నా కల్లోకి చూడు బిడ్డ. నీకైన ఓదార్పు నేనిస్తాను. వెంటనే నీ సకల దుఃఖాలన్నీ కూడా మాయం చేస్తాను తల్లి. ఒకవేళ నవగ్రహాల వల్ల నీ జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగించేస్తానమ్మా. నీ దోషాలన్నిటికీ కూడా పరిష్కారం నీ సాయి తండ్రి నామమ్మా. నా నామాన్ని జపించడం వల్ల నిన్ను ఆపద సమయంలో రక్షించుకుంటాను. నన్ను ఒక దేవుళ్ళ కాకుండా తండ్రిలా భావించు తల్లి. నువ్వు నన్ను ఎప్పుడు కూడా నీ అంటే ఎప్పుడు కూడా నీ తెలివితేటలు పెంచుకుంటూ ఉండాలి. నీ మనసులో ఒకటి అనుకుంటే దాన్ని ఆలోచిస్తూ భయపడకమ్మా. నీకు తోడుగా బలంగా నా బాబా ఉన్నారని గట్టిగా నమ్ము. నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను. ఒకసారి నీ మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో గమనించి వాటిని అర్థం చేసుకుని నీ యొక్క ఆలోచనలకి దూరంగా ఉండు. ఎందుకంటే నువ్వు ఏదైతే గట్టిగా నమ్ముతావో అదే నీ జీవితంలో జరుగుతుంది. చెడు ఆలోచనలు మనశ్శాంతిని అంతా కూడా దూరం చేయగలవు కాబట్టి జరిగిపోయిన చెడు కాలాన్ని ఎప్పుడు కూడా ఆలోచించవద్దు. రాబోయే జీవితం చాలా అందంగా ఉంటుందని మంచి మంచి అవకాశాలు నేను కల్పిస్తాను బిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా దేని గురించి కూడా ఆలోచించకు. నీకొచ్చిన అవకాశాలన్నీ కూడా ఉపయోగించుకో బిడ్డ. మంచి స్థాయిలో ఉంటావు. నీకు మంచి అద్భుతమైనటువంటి అవకాశాన్ని కూడా అందిస్తాను. నిన్ను ఎవరైతే నువ్వు ఎవరైతే ప్రాణంగా ప్రేమించారో వారి నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా అనేక అనేక మార్గాలు అనేక అనేక మాయలు చేసి నిన్ను ప్రేమ అంటే నిన్ను ప్రేమించే వారు నీ సొంతమయ్యేలా నేను చేస్తాను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.